ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము రెండవ స్కందము ఐదు ఆరు అధ్యాయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటాము. ఈ ఐదు ఆరు అధ్యాయాల్లో భీష్ముడు ప్రతిజ్ఞ చేయటము, సత్యవతితోటి శంతనుని వివాహము, కౌరవ పాండవుల జన్మ వృత్తాంతము మనం తెలుసుకుంటాము. ఈ మొత్తం రెండవ స్కందంలోని ఆరవ భాగం గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. ఋషిగణాలు ఇలా అడుగుతున్నారు. రోమహర్షుని కుమార సూతమహర్షి, శాపవశమున వసువులు జన్మించారు. భీష్ముని జననానికి కూడా అదే కారణమని నీవు స్పష్టంగా చెప్పావు. వ్యాసుని తల్లి సత్యవతీదేవి పతివ్రత. ఆమె సర్వాంగములు సుగంధభరితాలు. ధర్మజ్ఞ, ఆమెను శంతనుడు ఎట్లా పొందాడు? శంతనుడు కూడా గొప్ప ధర్మాత్ముడైన మహారాజు కదా. సత్యవతి బోయవాని ఇంట పెంచబడింది. ఏ కారణము చేత రాజు ఆమెను పరిగ్రహించాడు? సువ్రత, ఈ గాథను విస్తృతముగా చెప్పండి. దయచేసి మా సంశయాలకి నివృత్తి చేయండి అని అడిగారు. సూతమహర్షి వారితోటి ఇలా చెప్తున్నాడు. రాజర్షి అయిన శంతనుడు ఎప్పుడూ వేటాడుతూ ఉండే ఉత్సాహం చూపుతుండేవాడు. ఆయన నాలుగు ఏండ్ల వరకు కూడా వనాల్లో తిరుగుతూనే ఉన్నాడు. కుమారుడగు భీష్ముని కూడా వెంట తీసుకొని వెళ్తుండేవాడు. భగవంతుడగు శంకరుడు కార్తికేయ స్వామిని తన వద్ద ఉంచుకొని సుఖించినట్లుగా ఆ రాజు కూడా ఆనందాన్ని అనుభవిస్తున్నాడు. ఒకనాటి సంగతి, వేటాడుచూ వేటాడుచూ ఆ రాజు నదులకు స్వామిని అయిన యమునా నది ప్రవహించే అడవికి వెళ్ళాడు. అప్పుడు ఆయనకు ఏదో తెలియని ఉత్తమ పరిమళము నాసాపుటలకు అందుతున్నది. ఆ పరిమళము ఎక్కడి నుండి వచ్చింది అని ఆ విషయాన్ని తెలుసుకోవటానికి ఆయన వనమంతా తిరుగాడుతూ ఉన్నాడు. పారిజాతములు, కస్తూరి, చంపక, మాలతి, కేతకి వీటిలో ఈ మనోహర సుగంధం ఏది కూడా కాదని అతడు ఆలోచిస్తూ ఉన్నాడు. నా నాసికాపుటలకు ఆకర్షించే ఈ మహత్తర పరిమళము వాయుదేవుడు ఎక్కడ నుండి తెచ్చనో కదా అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇట్లా ఆలోచిస్తూ రాజైన శంతనుడు వనములో నలువైపులా తిరిగాడు. గంధలోభమున ఆయన ముగ్ధ మనస్కుడయ్యాడు. గాలి వీచిన వైపే ఆ మహారాజు ముందుకు సాగుతున్నాడు. ముందుకు వెళ్ళగా వెళ్ళగా యమునా నది తీరమున ఆయనకు ఒక సుందర స్త్రీ కనిపించింది. ఆమె అలంకరించుకొని ఉన్నది. దుమ్ముతో నిండిన వస్త్రములు ధరించి ఉన్నది. ఆ సర్వాంగ సుందరిని చూసి శంతనుడు ఆశ్చర్యపడ్డాడు. ఈమె శరీరము నుండే ఈ పరిమళము వచ్చుచున్నదని ఆయన నిశ్చయించుకున్నాడు.
ఆమె రూపము అలౌకికము, అసమాన సౌందర్యవతి. ఆమె శరీరమునందలి పరిమళము ఉపమింపరానిది, సకల జగత్తు చేత గౌరవించబడేది. ఆమె యవ్వనవతి. ఆమెను చూచిన వెంటనే శంతనుని చిత్తము పొంగులు వారుచున్న ఆశ్చర్య సాగరమునందు మునకలు వేస్తున్నది. ఈమె ఎవరు? ఎక్కడ నుండి వచ్చింది? ఈమె దేవాంగనయ, మానవ స్త్రీయ, లేక గంధర్వకన్య, లేక నాగకన్య అని ఆలోచిస్తూ ఉన్నాడు. శ్రేష్ఠ గంధముతో ఉన్న సుందర స్త్రీతోటి నేనెట్లా పరిచయం చేసుకుంటాను? మహారాజైన శంతనుడు ఇట్లా మనస్సులో ఆలోచిస్తున్నాడు. అప్పుడు ఆయన ఏది కూడా నిశ్చయించుకోలేకుండా ఉన్నాడు. తరువాత నది ఒడ్డున కూర్చొని ఉన్న నిషాద పుత్రితోటి ఆయన ఇట్లు అడుగుతున్నాడు. ప్రియమైన దానా, నీవెవరివి? నీ తండ్రి ఎవరు? నీవెక్కడ నుండి ఇక్కడికి వచ్చావు? నీ వెంట ఎవరూ లేరా? నీవు వివాహితవా కాదా? చెప్పుము. నీ కోరిక ఏమిటి? విస్తృతముగా నాతో చెప్పు అని అడిగాడు. ఇట్లా శంతనుడు అడగగానే కమలనేత్రి అయిన ఆ యువతి నవ్వుతూ మహారాజుతో ఇట్లా పలికింది. రాజా, నన్ను దాసరాజ పుత్రికగా తెలుసుకో. తండ్రి ఆదేశానుసారము ఇక్కడ కూర్చున్నాను. మహారాజా, నేను ఈ నీటిలో నావ నడుపుతాను. నా కులమునందలి ధర్మకార్యమిదే. నా తండ్రి ఇప్పుడే ఇంటికి వెళ్ళాడు. మీ సమక్షమున సత్యమునే నేను చెప్తున్నాను. అప్పుడు ఆ చక్కని కన్య ఇట్లు మౌనం వహించింది. రాజగు శంతనుడు ఆ కన్యతోటి ఇలా అంటున్నాడు. నేను కురువంశమున ఒక ప్రసిద్ధుడనైన రాజును. మృగనయని, మా ఇంటిలో ఇంకొక స్త్రీ ఎవరూ లేరు. నీవు నా ధర్మపత్ని స్నానమును అలంకరించు. నేను ఎల్లవేళలా నీకు అనుకూలంగా ఉంటాను. నా భార్య నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది. అప్పటి నుండి నేనెవరినీ వరించలేదు. భార్య లేకుండానే జీవితాన్ని గడుపుతున్నాను. శంతనుని మాటలు అమృతతుల్యములై నిశ్చితముగా మధురములై ఉన్నాయి. సువాసనలు వెదజల్లుతూ సాత్విక భావసంపన్నయగు ఆ దాసకన్య సత్యవతి ఆ మాటలు విని ధైర్యాన్ని వహించింది. ఆమె మహారాజుకు శంతనుతోటి ఇట్లా అంటున్నది. రాజా, మీరు నా విషయమున చెప్పినదంతా అదే విధముగా సత్యమని నేను అనుకుంటున్నాను. మీరు కోరినట్లుగానే జరుగుతుంది. కానీ నేను స్వతంత్రురాలను కాదు. నా తండ్రి నీ కోరికను నెరవేరుస్తాడు. అందువల్ల మీరు ఆయనను కలిసి నా కోసము ప్రార్థించండి. నేను ఏదో వేశ్యను కాదు కదా, దాసరాజు కుమార్తెను. నేను నిరంతరము తండ్రి ఆజ్ఞకు అనుగుణముగా నడుచుకుంటాను. నా తండ్రి ఎంతో గొప్పవాడు. ఆయన నన్ను మీకు అప్పగిస్తే మీరు నా పాణిగ్రహణము చెయ్యండి.
అప్పటి నుండి నేను మీకు అధీనురాలనవుతాను. కానీ కుల వ్యవహారము అనేది ఒకటి ఉన్నది కదా, దానిని రక్షింపవలసే వస్తుంది. సూత మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. మహారాజుకు శంతనుడు సత్యవతి మాటలను విని ఆమెను అర్థించటానికి దాసరాజు గృహానికి వెళ్ళాడు. రాజు రాకను చూసి దాసరాజుకు ఎంతో ఆశ్చర్యం కలిగింది. రాజుకు శంతనునకు ప్రణమిల్లి చేతులు జోడించి దాసరాజు ఇట్లా అంటున్నాడు. రాజా, నేను మీ సేవకుడను. మీరిచ్చటికి వచ్చి నన్ను కృతజ్ఞుని చేశారు. మీ రాకకు కారణమేమిటో ఆజ్ఞాపించండి అని అడిగాడు. శంతనుడు ఇలా అడుగుతున్నాడు. అనగా, వీలైతే నీవు నీ కన్యను నాకివ్వు, నేనామెను ధర్మపత్నిగా స్వీకరిస్తాను. నీతో సంపూర్ణముగా సత్యవచనమును పలుకుతున్నాను అని చెప్పాడు. దాసరాజు ఇలా అంటున్నాడు. రాజా, మీరు కన్యారత్నమును అర్జిస్తున్నారు. నేను తప్పకుండా మీకు ఇస్తాను. ఇవ్వవలసిన వస్తువునెప్పుడు కూడా ఇవ్వరానిది కాకూడదు. కానీ మహారాజా, దీనికొక షరతు ఉన్నది. ఈ కన్యకు జన్మించిన కుమారుడే మీ తరువాత రాజ్యమునకు అధికారి కావాలి. ఎట్టి పరిస్థితులలోనూ మీ వేరొక కుమారునకు సింహాసనము లభించరాదు. సూత మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. దాసరాజు మాటలు విని రాజకు శంతనుడు ఎంతో చింతితుడయ్యాడు. ఎందుకంటే ఆయన భీష్ముని రాజును చేసున్నాడు. అందువల్ల సమాధానమేమీ తెలుపకుండా ఇంటికెళ్ళిపోయాడు. మనస్సును చింతయనే మేఘము ఆవహించి ఉన్నది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆయన ఏమీ తినటం లేదు. అతనికి నిద్ర కూడా పట్టటం లేదు. మహారాజుకు శంతనుడు చింతాక్రాంతుడగుట చూసి కుమారుడగు దేవవ్రతుడు అంటే భీష్ముడు ఆయన చెంతకు చేరాడు. అశాంతికి కారణమేమిటి అని అడిగాడు. నరేంద్ర, మీరు రాజులలో తలమానికము. శత్రువులెవరు కూడా మిమ్మల్ని ఎదిరించలేరు. అట్టి వారెవరైనా ఉంటే వారిని నేను మీ దాసులుగా చేస్తాను. మీరెందుకు బాధపడుతున్నారు? నిజం చెప్పండి. రాజా, పుత్రుడు తండ్రి దుఃఖమునెరిగి దానిని తొలగించటానికి ప్రయత్నం చేయకపోతే అట్టివారు పుట్టి కూడా ప్రయోజనమేమీ ఉండదు. రఘుకులమును ఆనందపరుచు భగవంతుడగు రాముడు పుత్రరూపమున దశరథుని ఇంటికొచ్చాడు. తండ్రి ఆజ్ఞతోటి రాజ్యమును పరిత్యజించి ఆ స్వామి వనములకు వెళ్ళిపోయాడు. సీతా లక్ష్మణులతో కలిసి చిత్రకూట పర్వతమునందు నివసించాడు. రాజా, హరిశ్చంద్రుని కుమారుడగు రోహితుడు తండ్రి ఇచ్ఛానుసారము అమ్మబడ్డాడు. బ్రాహ్మణుని ఇంట అతడు సేవావృత్తిని స్వీకరించాడు. మహారాజా, ఈ శరీరము మీది. నేనే కార్యము చేయవలను? నేను సమర్థుడను కానా? నిశ్చితముగా చెప్పండి. నేను జీవించి ఉండగా మీరు చింతించవలసిన అవసరము లేదు. అసాధ్యమైన పనిని కూడా నేను చేసే సంసిద్ధుడను. రాజా, చెప్పండి, మిమ్మలను ఏ చింత పీడిస్తున్నది? నేనిప్పుడే ధనస్సుని చేపట్టి దానిని అణిచివేస్తాను. నేను ఆ కార్యాన్ని చేస్తూ మరణించినా కూడా నా జన్మ సార్థకమవుతుంది. లేక నేను సఫలత చెందితే మీ అభిలాష నెరవేరుతుంది. రెండు విధములా నాకు ప్రయోజనము చేకూరుతుంది. సమర్థుడై ఉండి కూడా తండ్రి మనోరథమును తీర్చటానికి ఉద్యమించని కుమారుడు, తండ్రి దుఃఖమును తొలగించలేనివాడు పుత్రుడై పుట్టి కూడా ప్రయోజనమేమీ ఉండదు. సూత మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. రాజగు శంతనుడు లోలోపల సిగ్గుపడుతున్నాడు. అయితే తన కుమారుడు భీష్ముడు పలికిన మాటలు విని అతడు వెంటనే భీష్మునితో ఇట్లా పలుకుతున్నాడు. శంతనుడు భీష్మునితో మాట్లాడటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.